హాయ్ అండి, అందరికీ నమస్కారం. పీవీఎం ప్రాపర్టీస్, మీ ప్రసాద్. కొత్తగా అయితే అతి తక్కువ రేట్లో వెంచర్లో ఉన్న పామర్రు ఏరియాలో ఉన్న ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడండి. ఇది ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేసు, బందర్ రోడ్ని ఆనుకొని కనబడుతుంది కదా, ఆ రోడ్డు ఫేసింగ్లోనే ఈ వెంచర్ అయితే ఉందండి. ఇది స్పాట్ రిజిస్ట్రేషను. చుట్టూ కాంపౌండ్ హాల్ అయితే వస్తుందండి. డ్రైనేజీ అయితే వస్తుంది. ఇది CRDA లేఅవుట్ ప్లాట్ అండి ఇది. అలాగే దీంట్లో పార్క్ అయితే కూడా ఉందండి. పార్కు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చింది. సీసీ రోడ్లు కూడా ఇస్తారు. పార్క్ అయితే ఇప్పుడు చూస్తున్నాం, చూడొచ్చు మనం. పార్క్ కూడా మంచిగా డెవలప్ చేసి ఉందండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి, గజం రేట్ వచ్చేసరికి పదిహేను వేలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇదైతే ఉందండి. చూద్దాం. పార్క్ కూడా చూశారు కదా, మంచి ఈ పార్క్ కూడా మొత్తం టోటల్గా డెవలప్ అయితే అవుతుందండి, చూడొచ్చు. ఇది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. మనకి ఏరియాలో ఈస్ట్, వెస్ట్ అనే ప్లాట్స్ మాత్రమే అయితే ఉంటాయండి. ఇది కూడా నూట ఎనభై మూడు గజాల్లో అయితే మనకైతే వస్తాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉంది. దీని లొకేషన్స్ ఏంటంటే, బందర్ రోడ్డు పోర్టుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో, బెల్ కంపెనీకి ఐదు కిలోమీటర్ల దూరంలో, అలాగే నాటక ఇన్స్టిట్యూట్కి ఆరు కిలోమీటర్ల దూరంలో, అలాగే కత్తిపూడి హైవేకి పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఈ వెంచర్స్ కూడా చూస్తున్నారు కదా మీరు, ఆల్మోస్ట్ డెవలప్ అయ్యి ఉంది. స్క్వేర్ యార్డ్స్ వచ్చి పదిహేను వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది పదిహేను వేలు అయితే చెప్తున్నారు. లొకేషన్ దీంట్లో ఏంటంటే సీసీ రోడ్డు వస్తుంది, ఫార్టీ ఫీట్ సీసీ రోడ్డు, అలాగే drain, current, water tap, water tank, play area, walking track, అలాగే మంచి వాస్తు కూడా ఉంటుందండి. ఇది ప్రతి ప్లాట్కి కూడా డిస్ప్లే ప్లేట్ ఉంటుందండి, చూడొచ్చు. నేమ్ ప్లేటు అలా కూడా కనబడుతుంది మనకి. ఇది బందర్ రోడ్డుని ఆనుకొని అయితే ఇది అయితే ఉందండి. ఇది మనం పెట్టే డబ్బులకి మంచి పెట్టుబడి అయితే రిటర్న్ అయితే వస్తాయండి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా మూవ్ అవ్వచ్చండి. రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా వెళ్ళొచ్చు. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. బ్యాంక్ లోన్ కూడా మంచి లోన్ అయితే ఎక్కువ ఎక్కువ అయితే అమౌంట్ అయితే వస్తుందండి. లొకేషన్ కూడా అన్ని విధాల మంచి సెంటర్లో ఉంది. ఇది పామర్రుకి, బా గుడివాడకి, నిమ్మకూరికి, అలాగే ఇవన్నీ మన పోర్టుకి ఇవన్నిట్లు కూడా చాలా ఇదిగా ఉంటుందండి, దగ్గరగా ఉంటుంది.